శివార్త మీ వార్త చిత్తూరు జిల్లా బైలులో నిర్వహించిన శివకోటిలో పాల్గొన్న ఆధ్యాత్మిక గురువు పంజాని ఓబుల్ రెడ్డి కళాబృందం శివకోటి రామకోటి హరిభజన శివనామ సంకీర్తన ఇతర భారత భాగవత రామాయణ ఇతిహాస గాథలతో కూడిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు చక్కగా నిర్వహిస్తారు పెద్ద పంజాని ఓబుల్ రెడ్డి కళా బృందం సంప్రదించండి ఫోన్ నంబర్ ఈ స్క్రీన్పై నైన్ డబల్ ఫోర్ వన్ సిక్స్ డబల్ త్రీ నైన్ టూ జీరో నైన్ డబల్ ఫోర్ వన్ సిక్స్ డబల్ త్రీ నైన్ టూ జీరో తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి ఆరు మూడు మూడు తొమ్మిది రెండు సున్నా